వెంటనే లగచర్ల రైతులను వెంటనే లగచర్ల రైతులను వెంటనే.
Welcome to Mee Tv News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం ఇలా రాష్ట్రంలో మొన్న లగచర్లలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, అధికారుల మీద దాడి కేసులో ఈ రోజు రైతులని అరెస్టు చేసి అక్రమంగా ఇంకా వాళ్ళని జైలుని నిర్బంధించడంతో ఈ రోజు BRS ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి రైతు వ్యతిరేక ప్రభుత్వం అన్నట్టుగా నినాదాలు చేసుకుంటూ ఈ రోజు వెంబడే వాళ్ళని అరెస్టు చేయాలని వాళ్ళు ఇలా అంబేద్కర్ గారికి వినతి పత్రం సమర్పించారు. సో ఈ విషయాన్ని గురించి మాట్లాడడానికి మనతో స్థానిక మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు. ఎడ్మ సత్యం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఈ రోజు మీరు చేపట్టిన ఈ కార్యక్రమం ఏం చెప్పబోతున్నారు? ప్రభుత్వానికి రైతులకు ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
ఈరోజు మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రైతుల పట్ల ఈ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు నిరసనగా ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహానికి వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు రైతులను ఏ విధంగా ఈ ప్రభుత్వము బేడీలు వేసి ఏ విధంగా చిన్న చూపు చూసి రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ఈరోజు ఉన్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అసెంబ్లీలో కనీసం రైతుల సమస్యల మీద ఏదైతే ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గానికి సంబంధించిన రైతులు దాదాపు యాభై రోజులైంది జైల్లో, పాపం ఎస్టీ బీద రైతులు అందరూ కూడా ఎస్టీ లంబాడీ రైతులు నిజంగా ఈరోజు అసెంబ్లీలో చర్చకు లేవనెత్తకుండా వేరే చర్చ తీసి ఉన్నటువంటి సమస్యలను డైవర్ట్ చేసే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈ ప్రభుత్వానికి ప్రతిపక్ష పార్టీగా ఈరోజు మేము ప్రజలు ఏ విధంగా మాకు మ్యాండేట్ ఇచ్చిరో ప్రతిపక్ష పార్టీగా మేము ప్రజల్లో ఉన్నటువంటి అనేక సమస్యల మీద పోరాటం చేసిన భాగంగా ఈరోజు రైతుల సమస్యల మీద ఈరోజు అంబేద్కర్ గారికి మన వినతిపత్రం ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఇంకా పార్టీ ఏ కార్యక్రమాలు రూపొచ్చినా స్థానిక సమస్యల మీద కానీ మున్సిపల్ కానీ నియోజకవర్గ కేంద్రంలో ఏ సమస్యలున్నా అన్ని సమస్యల మీద ఈ టీఆర్ఎస్ పార్టీ అంత కార్యకర్తలు అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి ప్రతిపక్షంగా మేము ప్రజల సమస్యను ప్రభుత్వం తీసుకుపోవడానికి మేము ఎప్పుడు ముందుంటామని తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
ప్రభుత్వం ఒకవేళ వాళ్ళని విడుదల చేయకపోతే భవిష్యత్తులో ఎలాంటి కార్యాచరణ చేయబోతున్నారు అని చెప్పండి.
ఈరోజు గౌరవ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ BRS పార్టీ అన్న రామన్న గారి పిలుపు మేరకు మరి ఈరోజు అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. లగచర్లలో మరి శాంతియుతంగా అదేవిధంగా ప్రజాస్వామ్యయుతంగా మరి వాళ్ళు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్న రైతులని మరి వాళ్ళు కూలీనాలు చేసుకునేటోళ్ళు వాళ్ళ భూములు వాళ్ళు పోతే ఎక్కడ ఇబ్బంది పడతారు అని చెప్పేసి వాళ్ళు ప్రజాస్వామ్యయుతంగా వాళ్ళు మరి అక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తుంటే వారిని అరెస్ట్ చేసి జైలు పాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఛాతీలో నొప్పి మరి అదేవిధంగా గుండె నొప్పి అని చెప్పేసి ఒక ఖైదీ బాధపడుతుంటే అతనికి ఇట్లా మరి ఆ ఇనుప సంఖ్యలు వేసి తీసుకొచ్చిన ప్రభుత్వం congress ప్రభుత్వం. congress ప్రభుత్వం వచ్చే తొలినాళ్లలో గొప్పలు చెప్పింది, మరి అదే ప్రగతి భవన్కు ఇనుప కంచెలు ముళ్ళ కంచెలు వేసిరని చెప్పేసి ఆనాడున్న ప్రభుత్వాన్ని నిందలేసిన నువ్వు ఈ రోజు రైతులను స్వయంగా నువ్వు ఇనుప కంచెలు హాస్పిటల్లో కూడా కనీసం రిమూవ్ చేయకుండా హాస్పిటల్ తీసుకొచ్చిన ప్రభుత్వాన్ని భవిష్యత్తులో టీఆర్ఎస్ పార్టీ తరఫున రాజ్యాంగ నిర్మాత సాక్షిగా మరి మేము ఏం తెలియజేస్తున్నామంటే, మా పోరాటాన్ని రైతులు, లగచర్ల రైతులే కాదు, ఈ తెలంగాణలో ఎక్కడ రైతులు ఇబ్బంది పడ్డా BRS పార్టీకి మేము ముందుంటామని తెలియజేస్తున్నాం.
అభివృద్ధి పనుల కోసమే ఆ రోజు ల్యాండ్ ల్యాండ్ కోసం మేము చేసిన కార్యక్రమం ఏదైతే రైతులు అడ్డుపడినందుకే ఈ రోజు వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. సో దీని మీద అభివృద్ధిని ఎదుర్కోవడానికి BRS చేస్తున్న కుట్రలో భాగంగానే అని ఇలా అధికార పార్టీ చెప్తున్నారు. దీని మీద మీ స్పందన?
అంతకుముందు మల్లన్న సాగర్ తీసుకున్నాం. మల్లన్న సాగర్ లో కూడా మరి రైతులను ఒప్పించి అప్పుడున్న BRS ప్రభుత్వం వారికి కాంపన్సేషన్ కరెక్ట్ ఇచ్చి వాళ్ళని ఒప్పించి కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయింది. కానీ రైతులు ఎక్కడ ఇట్లా ఇట్లా డైరెక్ట్ గా ఇబ్బంది పాలు చేసిన సందర్భం లేకుండా అప్పుడు. మరి ఈ రోజు నువ్వు ఇంత రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నావు, congress ప్రభుత్వం వారికి బేడీలు వేసినావు. అదే విధంగా వాళ్లకు కనీసం వచ్చి మద్దతు తెలిపిన ఎమ్మెల్యేని తీసుకుపోయి, మాజీ ఎమ్మెల్యేని తీసుకుపోయి నువ్వు జైల్లో వేసినావు. ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని తుంగలో దొక్కుతున్న congress ప్రభుత్వం ఇంకా రైతుల గురించి మాట్లాడడం అంటే ఏమైన చర్య? దీన్ని మార్చడానికనే ఈ ఏడాది వరకు ఇట్లా రైతు రుణమాఫీ చేయకుండా ముప్పై మంది ముప్పై పర్సెంట్ ఇట్లా చేయకుండా ఇట్లా తాత్సారం చేస్తూ ఈ కొత్త వాటిని తెర మీదకి తీసుకొచ్చే విధంగా సబ్జెక్టు డీవియేషన్ చేసే విధంగా మాత్రమే congress ప్రభుత్వం చేస్తుందని తెలియజేస్తున్నాం.
ఇక్కడ చాలా మంది ఉన్నారు కొందరు. మేడం మీరు చెప్పండి, ఈ రోజు ఏదైతే మీకు ఇక్కడ రైతులను అరెస్ట్ చేయించారో ఆ కార్యక్రమం మీద మీరు వాళ్ళకి ఎలాంటి భరోసా ఇవ్వబోతున్నారు?
సార్, ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన హామీలను మర్చిపోయింది, ఆరు గ్యారంటీలను మర్చిపోయి ఈ రోజు రైతులు వాళ్ళు భూములు మేము ఇవ్వము, మాకు ఉండే రెండు ఎకరాలే మూడు ఎకరాలే, ఆ భూమి చేసుకొని బతాం, మీకు ఉన్న భూమి మీకు ఇచ్చి మేము ఏం చేసుకోవాలంటే వాళ్ళకి ఈ రోజు నిర్బంధం చేసి ఆ ఊర్ల మీద పడి రైతులను ఇబ్బందుల పాలు చేస్తున్నారు. అరెస్ట్ చేసి ఇప్పటి వరకు కూడా వాళ్ళకు దాదాపు నలభై ఐదు రోజులు అయితే విడుదల చేయట్లేదు, వాళ్ళు బెయిల్ వచ్చేటట్టు చేస్తలేరు. ఒక రైతులే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఆడోళ్ళ ఉసురు తగులుతుంది, ఆడోళ్ళు ఏడిపిస్తున్నాడు, ముసలోళ్ళని ఏడిపిస్తున్నాడు, ఈ రోజు ముండగోపులను ఏడిపిస్తున్నాడు. రైతులను ఒకటే కాదు, అక్కడ మూసీ నది పేరు మీద ఇండ్లు కూలగొట్టి వాళ్ళని ఏడిపిస్తున్నాడు. రైతు ఏడ్చిన రాజ్యం, అలాగే మన ఎద్దు ఏడ్చిన వ్యవసాయం ఎప్పటికీ బాగుపడదు. అది రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి. కక్షపూరితమైన చర్యలకు చేపడుతున్నాడు, అది కరెక్ట్ అయితే కాదు సార్.
Thank you అండి. ఇదండి మొత్తానికి ఎలా BRS తోని ఏదైతే ఆ అంబేద్కర్ కి నిరసన కార్యక్రమంలో ఈ రోజు వినతి పత్రాన్ని అందజేశారో, సో మొత్తం మీద లగచర్లలో జరిగిన ఘటనని అక్రమంగా అరెస్ట్ చేసిన రైతులను వెంబడే రిలీజ్ చేయాలని, లేకపోతే భవిష్యత్తులో ఇంకా మేము పెద్ద ఎత్తున కూడా మేము ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఇంకా మేము రైతులు కానీ ఇటు ప్రజలకు కానీ భరోసాగా ఉంటామని, ఇంకోటి ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నంలో ఈ భాగం మాది. ఇలా చాలా వరకు కూడా ఇంకా చాలా కార్యక్రమాలన్నీ ప్రజల ముందుకు తీసుకెళ్లి ప్రభుత్వాన్ని ఎండగడతామని ఇక్కడ BRS నాయకులు చెప్తున్నారు. ఇదండి మొత్తానికి గ్రౌండ్ రిపోర్ట్. చూస్తూనే ఉండండి Mee Tv News. నేను మీ ప్రసాద్ కల్వకుర్తి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. విడుదల చేయాలి లగచర్ల రైతులను వెంటనే, విడుదల చేయాలి లగచర్ల రైతులను వెంటనే. నశించాలి congress ప్రభుత్వం, నశించాలి congress ప్రభుత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక congress ప్రభుత్వం, రైతు వ్యతిరేక congress ప్రభుత్వం. జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.